భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. అటుపై అమ్మవారి యొక్క చెవి కమ్మల్ని వర్ణిస్తున్నారు. లసత్ కాంచన తాటంక యుగళాయై నమో నమః. ఇది కూడా లసత్ అనే శబ్దంతో మొదలవుతున్నది. అంటే మెరిసిపోతున్నటువంటి బంగారు చెవి కమ్మలతో ప్రకాశిస్తున్న తల్లి. ఇక్కడ కాంచన అంటే కాంతితో కూడినటువంటి ధాతువు, అది బంగారం. ఇక్కడ అమ్మవారి యొక్క చెవి కమ్మలు ఏవి అంటే సూర్యచంద్రులే చెవి కమ్మలుగా ప్రకాశిస్తున్నాయి. అటువంటి కమ్మలతో వెలిగిపోతున్న అమ్మ యొక్క ఆ శ్రవణములకు నమస్కరిస్తూ
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.